అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో స్నేహానికి ప్రయత్నాలు చేస్తారు. మీకు ఇష్టమైన రోజుగా ఉంటుంది. ఈరోజు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆలోచనలు మీకు స్థిరంగా ఉండవు కాబట్టి తొందరపాటు నిర్ణయాలు మాత్రం ఈరోజు తీసుకోకండి. ఇష్టదేవత అనుగ్రహం కలిగే సూచనలు ఉన్నాయి కాలం కాబట్టి ఆలయాలను సందర్శించండి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తతను పాటించాలి. దూరపు బంధువులను కలుసుకుంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సామాన్యంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పనిభారం తప్పదు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు మరి కాస్త నిరాశ వారికి ఎదురవుతుంది. విద్యార్థులు ఒత్తిళ్లకు లోనవుతారు. మహిళల కుటుంబ సభ్యులతో వైరం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కోపాన్ని నియంత్రించుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. మరి కుటుంబ విషయాల్లో మూడో వ్యక్తి జోక్యం అసలు మీరు సహించకూడదు, అనుమతించకూడదు. బంగారము మరి ఈరోజు వెండి వస్త్ర వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. ఈరోజు మీరు అంగారక స్తోత్రం పఠించడం ద్వారా ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి, ఇబ్బందులు తొలగించబడతాయి. ఎటువంటి కార్యక్రమం అయినా సరే తేలిగ్గా పూర్తి చేస్తారు. సన్నిహితులు మీకు మరింత చేయూతని అందిస్తారు. సామాజిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు అనుకున్న లాభాలు అందుతాయి. ఉద్యోగులకు వివాదాలు తీరిపోతాయి, సమస్యలు కూడా తీరుతాయి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి హుషారుగా అనేది గడుస్తుంది. విద్యార్థులు నూతనోత్సాహంతో ముందుకు సాగుతారు. మహిళలకు అనుకోని విధంగా ధనలబ్ధి కలుగుతుంది. సత్యనారాయణ స్వామిని పూజించటం ద్వారా మీకున్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. ఆరోగ్యం మెరుగుదల అవడం అనేది ప్రారంభమవుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా అంచనాను మించి మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. సన్నిహితులతో విభేదాలు కూడా పరిష్కారం అయిపోతాయి. ఈ దేవాలయాల సందర్శనం వల్ల వ్యాపార వాణిజ్యవేత్తలకు ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. పారిశ్రామికవేత్తల, చిత్ర పరిశ్రమ వారి ఆశలు అంతగా ఫలించవు. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. మహిళలకు కొంత చికాకు తప్పదు. వినాయకునికి అర్చనలు చేయటం ద్వారా మరి మహిళలకు, విద్యార్థులకు ఉన్నటువంటి దోషాలు పరిహారమై అంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు సమాజంలో ఎనలేని గౌరవం, విలువైన వస్తువులు కొంటారు. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. కొంతమంది ఆత్మీయులు, బంధువులు తోడ్పాటుతో సమస్యల నుంచి గట్టెక్కుతారు. లక్కీ సంఖ్య డెబ్బై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి బంగారు. పరిహారంలో ఈరోజు చక్కగా మహావిష్ణువుని పూజించండి మరియు దాన ధర్మాలు చేయండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.